హలో అండి దాము గారు, thank you sir for making me part of this success అండి. I'm so happy for so many reasons, దాంట్లో మీరొకరు. అండ్ నాకు పరిచయమైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు ఈ సినిమాకి సంబంధించిన వాళ్ళు. I would like to congratulate first RR Dhruvan for his extraordinary music. Dhruvan, చాలా చాలా బాగా చేసావు. చాలా నా కెరీర్ బిగినింగ్ డేస్ గుర్తొస్తుంది నేను చూస్తుంటే. సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు మన పాటలు ఎలా ఉంటాయి, ఎలా రిసీవ్ చేసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏమంటారు అనే భయం ఉంటా ఉండేది నాకు. అయితే కానించి ఈ రోజు వరకు కూడా నాకు ఆ భయం స్టిల్ ఉంది. మళ్ళీ ఏ సినిమా చేసినా సరే మళ్ళీ భయం వేస్తూ ఉంటుంది నాకు. ఆ కైండ్ ఆఫ్ భయం ఉందండి నాకు. అండ్ సో నైస్, నీకు ఇంకా మంచి సినిమాలు రావాలి, ప్రతి సినిమా ఇంత మంచి సినిమాలాగా ఈ సినిమాలాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ దాము గారితో నాకు చాలా మంచి రిలేషన్షిప్ ఉందండి. సినిమా కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ కాదు, అంటే సినిమా చేస్తున్నప్పుడు సరదాగా పిలవటం, బర్త్డేకి విష్ చేయడం లాంటి ఫ్రెండ్షిప్ కాదు. విడిగా కూడా సినిమా చేసినా చేయకపోయినా సరే చాలా మంచి అనుబంధం ఉంది. ఆయనకి ఈ సినిమా ద్వారా హిట్ రావడం అన్నది సార్ I'm very happy. ఈ సినిమాలో నేను కూడా ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నానండి, అది మీది కాదు కాబట్టి. అండ్ బన్నీ వాసు గారు అండ్ వంశీ గారు, thank you for bringing this film అండి. I'm so happy, really happy sir. And for all the artists and Siri and Akhil, congratulations. And Siri, నా కాంబినేషన్లో త్వరలో ఒక వెబ్ ఫిలిం రాబోతుంది, త్వరలో ఈ సంవత్సరం రిలీజ్ అవుతుంది. And yeah, I'm so happy sir ఇంత సక్సెస్ అయినందుకు. అండ్ ఇటువంటి సినిమాలు ఇంకా రావాలని. అండ్ హర్రర్ సినిమాలు అంటే నాకు చాలా భయం అండి, చూడను. బట్ ట్రైలర్ చూసినప్పుడు చాలా భయం వేసింది, especially for the sound effects and the screenplay and the performance and the background score అన్నీ కలిపి చాలా పెద్ద హిట్ అవుద్ది అనుకున్నాను. జనరల్గా దాము గారు ఇటువంటి సినిమాలకి ముందు రారు. ఆయనకి లవ్ స్టోరీస్ అంటే చాలా ఇష్టం, డ్రామాలు అంటే చాలా ఇష్టం. ఆయన లైఫే పెద్ద డ్రామా. కానీ ఈ సినిమాకి ఎందుకైతే ఆ పేరు చూశానో చాలా యూనిక్గా ఉండి ఉంటుంది, లేకపోతే ఆయన వచ్చి ఉండి ఉంటారు ఈ సినిమా ముందుకు తీసుకురావడానికి అని అనిపించింది. అండ్ అనుకున్నట్టుగానే చాలా పెద్ద సక్సెస్ అయింది. And very happy sir. Thank you sir, thank you so much.
Thank you Kalyani Malik గారు, thank you so much. మీ పాటలు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.